Megastar Chiranjeevi నటిస్తున్న విశ్వంభర చిత్రం జనవరి పదో తేదీన విడుదల కావాల్సింది. అయితే రామ్ చరణ్ గేమ్ చేంజర్కు దారి వదులుతూ ఆ సినిమా విడుదలను వాయిదా వేశారు. నిజానికి భారీ గ్రాఫిక్స్తో రూపుదిద్దుకుంటున్న కారణంగా విశ్వంభర పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కూడా అప్పటికీ ఓ కొలిక్కి రాలేదు. ఇదిలా ఉంటే సంక్రాంతి బరి నుంచి తప్పుకున్న తర్వాత విశ్వంభరను మే తొమ్మిదో తేదీ రిలీజ్ చేస్తారనే వార్తలొచ్చాయి. ఆ తేదీ చిరంజీవికి బాగా కలిసొచ్చింది. గ్యాంగ్ లీడర్ మూవీతో పాటుగా అదే రోజున బ్లాక్ బస్టర్ మూవీ జగదేక వీరుడు అతిలోక సుందరి చిత్రాలు విడుదలయ్యాయి. అయితే ఇప్పుడు మే తొమ్మిదిన పవన్ కళ్యాణ్ నటిస్తున్న హరిహర వీరమల్లు రాబోతుందనే ప్రకటన వెలువడింది. దాంతో విశ్వంభర మరోసారి వాయిదా పడక తప్పదని తేలిపోయింది. తనకు బాగా అచ్చొచ్చిన తేదీని తమ్ముడికి ఇచ్చేసి చిరంజీవి మరింత వెనక్కి వెళ్తున్నాడని అంతా అనుకున్నారు. తాజాగా విశ్వంభర సినిమాకు సంబంధించిన ఓ వార్త ఫిల్మ్ నగర్లో చక్కర్లు కొడుతోంది. చిత్ర నిర్మాతలు ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించకపోయినా జూలై ఇరవై నాలుగున విశ్వంభర వరల్డ్ వైడ్ గా రిలీజ్ అవుతుందని తెలుస్తోంది. విశేషం ఏంటంటే ఈ తేదీ కూడా చిరంజీవికి బాగా కలిసొచ్చింది. జూలై ఇరవై నాలుగునే మెగాస్టార్ ఇంద్ర మూవీ విడుదలై అఖండ విజయాన్ని అందుకుంది. అప్పటి వరకు ఉన్న చిరంజీవి సినిమాల రికార్డును బద్దలు కొడుతూ ఈ సినిమా ఏకంగా నూట ఇరవై రెండు కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుంది. అయితే ఆ తర్వాత సంవత్సరం వచ్చిన ఠాగూర్ ఈ రికార్డుని తిరగరాసి నూట తొంభై మూడు కేంద్రాల్లో వంద రోజులు ప్రదర్శితమైంది. ఏదేమైనా ఇంద్ర మూవీ చిరంజీవి కెరీర్లోనే ఓ మైల్ స్టోన్. సో అదే రోజున విశ్వంభర వస్తుండటం అభిమానుల్ని ఆనందపరిచే అంశం.